హాయ్, నమస్తే, welcome to Rohit sir classes. నేను మీ రోహిత్ సార్. కొద్దిసేపటి క్రితము TSPSC group 1 prelims ముగిసింది. అదే TSPSC prelims examination అయితే ముగిసింది. సో ఇది ముచ్చటగా మూడోసారి ఎగ్జామ్ కండక్ట్ చేశారు కాబట్టి అసలు ఈ ఎగ్జామ్లో క్వశ్చన్స్ ఎట్లా వచ్చాయి, పేపర్ ప్యాటర్న్ ఏ విధంగా ఫాలో అయ్యాడు ఎగ్జామినర్, అండ్ కట్ ఆఫ్ ఏ విధంగా ఉంటుంది అనేటువంటి అంశాలను సూక్ష్మంగా మనము ఈ వీడియోలో డిస్కస్ చేసుకోబోతున్నాము. సో డెఫినెట్గా ఈ వీడియోతోనే మీరు కనుక మన ఛానల్ని విజిట్ చేస్తే డెఫినెట్గా ఛానల్ని లైక్ చేయండి, ఛానల్లో వచ్చేటువంటి కంటెంట్ని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓవరాల్గా గత రెండు group 1 prelims ఎగ్జామ్స్తో కంపేర్ చేస్తే ఇది చాలామందికి ఈజీగా అనిపించిన ఇది ఈజీ క్వశ్చన్ పేపర్ అయితే కాదు. సో అభ్యర్థి దగ్గర నుంచి ఎగ్జామినర్ ఏం ఎక్స్పెక్ట్ చేశాడు అంటే అభ్యర్థికి ఫ్యాక్ట్ బేస్డ్ ఇన్ఫర్మేషన్ ఎంత మేరకు తెలుసు, అనలిటికల్ స్కిల్స్ ఏ విధంగా ఉన్నాయి అనేటువంటి కోణంలో క్వశ్చన్స్ అయితే అడగడం జరిగింది. ఎక్కువగా ఖచ్చితమైనటువంటి సమాచారం ఉండే విధంగా క్వశ్చన్స్ అయితే ఫ్రేమ్ అయితే చేశారు. సో ఇక్కడ ఓవరాల్గా మాట్లాడితే సబ్జెక్ట్ వైజ్గా ఒకసారి మనము కూలంకషంగా మాట్లాడితే, సో మేజర్గా జనరల్ స్టడీస్ అంటేనే mental ability. So mental ability around మనకు 25 క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. ఈ 25 క్వశ్చన్స్ కూడా ప్రాపర్గా మ్యాథమెటిక్స్ స్టూడెంట్ అయితే 25కి 25 అయితే స్కోర్ చేస్తారు. సో 25 స్కోర్ చేస్తే రెస్ట్ ఆఫ్ the questions ఆ అభ్యర్థి ఏ విధంగా స్కోర్ చేస్తాడు అనేది ఇక్కడ మనకు మెయిన్ పాయింట్. సో అదేవిధంగా పాలిటీ కనుక చూసుకుంటే పాలిటీలో చాలా మటుకు క్వశ్చన్స్ అభ్యర్థి యొక్క సూక్ష్మ నాలెడ్జ్ని టచ్ చేసే విధంగా క్వశ్చన్స్ అయితే ఫ్రేమ్ చేశారు. అంటే పాలిటీ సబ్జెక్టులో గ్రిప్ ఉండడము అనేది ఏ విధంగా ఉండాలి అంటే ఏ చిన్న క్వశ్చన్ అయినా కూడా లోపలికి అంటే లోతుగా అయితే ఇక్కడ అడిగాడు. సో జనరల్గా ఫండమెంటల్ రైట్స్ అంటే ఆ నెంబర్స్ తర్వాత అక్కడ ఉన్నటువంటి మేజర్ 2-3 పాయింట్స్ మాత్రమే గుర్తుపెట్టుకుంటాము. బట్ ఆ విధంగా క్వశ్చన్ పేపర్ అయితే ఇవ్వలేదు. సో చాలా లోతుగా అంటే సూక్ష్మంగా ఒక కాన్సెప్ట్ ఉంటే ఆ కాన్సెప్ట్లో సూక్ష్మంగా అభ్యర్థికి అవగాహన ఉందా లేదా అనేటువంటి అంశాలను టచ్ చేసుకుంటూ వెళ్ళాడు. జాగ్రఫీలో మటుకు మేజర్గా వరల్డ్ జాగ్రఫీ నుంచి అయితే క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. సో ఇంటర్ రిలేటెడ్ ఉన్నాయి కాబట్టి కొంతమేరకు వరల్డ్ జాగ్రఫీలో గ్రిప్ ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం సులువుగా ఆన్సర్ చేసే విధంగా ఉన్నటువంటి క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. సో మేజర్గా ఎకనామిక్ సంబంధించినటువంటి అంశాలు తీసుకుంటే కరెంట్ బేస్డ్ డాటా అనేది కొంచెం ఎక్కువగా ఇచ్చారు.
సో అభ్యర్థులు ఆల్రెడీ క్వశ్చన్ పేపర్ మీద, సీనియర్ అభ్యర్థులకి క్వశ్చన్ పేపర్ మీద సంపూర్ణమైన అవగాహన ఉంటుంది కాబట్టి వాళ్ళు కొంతమేరకు సక్సెస్ అయి ఉండొచ్చు. కాకపోతే ఇక్కడ లిమిటెడ్ టైం కాబట్టి సో ఎక్కువ మేరకు కొంచెం లెంతీ క్వశ్చన్స్ కూడా క్వశ్చన్స్ ఫ్రేమ్ అయినాయి కాబట్టి సో ఇక్కడ ఎండింగ్ వరకు వాళ్ళు ఎట్లా చేశారనేది ఇక్కడ ఒక మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలిపోతుంది. ఇక హిస్టరీకి వెళ్తే హిస్టరీలో మేజర్గా నేషనల్ మూమెంట్ పెద్దగా టచ్ చేయకపోయినా కూడా ఏన్షియంట్ హిస్టరీ అండ్ మీడివల్ హిస్టరీని కొంత సూక్ష్మంగా అయితే అడగడం జరిగింది. సో హిస్టరీ సబ్జెక్ట్ను ఇండివిజువల్గా బాగా గ్రిప్ ఉన్నటువంటి అభ్యర్థులకు అది కొంచెం ఫెచ్చింగ్ అయితే అవ్వచ్చు. ఓవరాల్గా క్వశ్చన్ పేపర్ స్థాయి మాత్రం గ్రూప్ 1 అధికారులు ఏ విధంగా ఉండాలి అదే స్థాయిలో క్వశ్చన్ పేపర్ అయితే ఉంది. గ్రూప్ 2 కోసం ప్రిపేర్ అయిన వాళ్ళు ఇందులో మంచి స్కోర్ వచ్చినా కూడా గ్రూప్ 1ని ప్రాపర్గా క్రాక్ చేయలేరు. సో గ్రూప్ 2 సీరియస్గా ప్రిపేర్ అయిన వారితోని కొంత ఆందోళన అయితే ఉండబోతుంది గ్రూప్ 1 కోసం ఎస్పెషల్గా ప్రిపేర్ అయినటువంటి అభ్యర్థులకి. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ మంది రాస్తారు కాబట్టి వాళ్ళ వల్ల కొంత ప్రిలిమ్స్ కట్ ఆఫ్ పెరగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఓవరాల్గా ప్రశ్నాపత్రము మరీ హై లెవెల్ కాకుండా మోడరేట్ లెవెల్ అయితే ఇచ్చాడు. మరి కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు, ఓపెన్ కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు? సార్ మేము ఈ స్కోర్ వస్తే అంటే ఎంత స్కోర్ వస్తే మేము సేఫ్ స్కోర్గా మేము కన్సిడర్ చేయొచ్చు అంటే ఓపెన్ అభ్యర్థులు, ఓపెన్ కేటగిరీ చెందిన వాళ్ళు 73 అండ్ అబౌవ్, 73 కంటే ఒక 5-6 మార్క్స్, 73 అనేది మీరు కట్ ఆఫ్గా నిర్ధారించుకోండి. 73 వరకు, 73 పైన ఎవరికైతే వస్తాయో వాళ్ళు సేఫ్ జోన్గా వాళ్ళ ప్రిపరేషన్ని స్టార్ట్ చేసుకోవచ్చు వాటి నుంచే. అదేవిధంగా మరి బీసీ ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితే ఈ ఓపెన్ కట్ ఆఫ్ ఏదైతే మనం చెప్పడం జరిగిందో దానికి ఒక 8 నుంచి 10 మార్కులు తక్కువ వస్తే వాళ్ళు ఇది సేఫ్ స్కోర్గా కన్సిడర్ చేయొచ్చు. సో సేఫెస్ట్ స్కోర్ అనేది అరౌండ్ 63 to 73 మధ్యలో ఉంటుంది. 73 పైన ఎవరికైతే ఓపెన్ అభ్యర్థులకు వస్తాయో వాళ్ళు హాయిగా ప్రిపరేషన్ మొదలు పెట్టుకోవచ్చు. బీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే 63 అబౌవ్ ఎవరికైతే వస్తాయో వాళ్ళు హాయిగా వారి యొక్క మెయిన్స్ ప్రిపరేషన్ అయితే మొదలు పెట్టుకోవచ్చు. ఇది దీనికి సంబంధించినటువంటి అంశం. Okay, thank you so much.